ఏలూరు జిల్లా నూజివీడు డివిజన్ పరిధిలోని ముసునూరు మండలం ముసునూరు గ్రోమెట్ పాప్కాన్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఈరోజు రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంపెనీ సిబ్బంది మరియు జిఎం మరియు సిఇఓ పాల్గొన్నారు. ఇదే కంపెనీలో పనిచేస్తున్న ఇద్దరు మహిళలకు తీవ్ర గాయాలయ్యాయి. ముసునూరు ఏలూరు రోడ్డు గుంతలమయంగా ఉండడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందని వారు తెలిపారు.
जय हे भारत भाग्य विधाता, जय हे, जय हे, जय हे, जय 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 हे। जनगण मन अधिनायक।
वन्दे मातरम्, वन्दे मातरम्। सुजला सुफला मलयज शीतला, शस्यश्यामला मातरम्।
అందరికీ నమస్కారం. ఇయర్ టూ థౌజండ్ సిక్స్టీన్లో లాస్ట్ ఫ్లాగ్ హాయిస్టింగ్ నాది పాంత కంపెనీలో. అలాగా అక్కడ నుండి ఎస్బీఐ గ్రూప్ మూవ్ అవుతాయి. సో టూ థౌజండ్ ట్వంటీ వన్లో జీపీకి వస్తాయి. సో అది రెండు మన ఎస్బీఐ ఎండీని మన ఎండీని చేరి జాయింట్గా ఏర్పాటు చేసిన కంపెనీ ఇది. So now full and full ఈ జీపీ తని ఎంటిటీగా ఉంది. So after ten years that two thousand sixteen two thousand twenty six it's a very good honour. I thank to C E O for this honour. Is a chance in my life time. So మీకు అందరికీ తెలుసు, ఆగస్టు ఫిఫ్టీన్త్ ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తాము, Independence Day. Twenty sixth Republic Day. అది వచ్చి ఫ్రీడమ్ ఫైటర్స్ని ఆనర్ ఆనర్ చేసేదానికోసం మనం ఇదంటాము. ఇది వచ్చి కాన్స్టిట్యూషన్ ఫామ్ అయ్యి కాన్స్టిట్యూషన్ ఆనర్స్ అయిన మనం ఇది అంటాము, ఎవరి ఇయర్ సెలబ్రేట్ చేస్తాము. సో మన అందరికీ ఒక రెస్పాన్సిబిలిటీ. నేను ఏం చెప్పాలని వచ్చినో దాని ఇంటర్నెట్ మీకు స్టేటస్గా పెట్టి ఉండే, అందరికీ పోస్ట్ చేసి ఉండే. సో మనకి రెస్పాన్సిబిలిటీ ఉంది మన కంట్రీ గ్రోత్లో అంతానే. సో మన రెస్పాన్సిబుల్గా ఇప్పుడు మన కంపెనీలో పనిచేస్తుంటే that will reflect to country G D P. So అన్నీ వచ్చి నేషనల్ శాంపుల్ సర్వే నుంచి ఒక ఆర్గనైజేషన్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్. మన ప్రొడక్షన్ ఇయర్ ఇయర్ వైజ్ ప్రొడక్టివిటీ అన్నీ సేరి టోటల్ ఓవరాల్ ఇండియాలో ఆ జీడిపి పర్సంటేజ్ ఇంక్రీజ్ అయిన మనం ఒక పార్ట్గా ఉన్నాము. సో దానికి మీరు అందరూ కలిపి మీ హార్డ్ వర్క్ వేసి మనం ఎవరి ఇయర్
ఎవరైతే ఆ లిస్ట్లో ఉన్నారో శ్రద్ధగా వినండి.
Badugu Salman Raju from quality,
చెయ్యొత్తన్నాయి.
Orla Dharmarao from quality, Merugu Praveen Kumar from production, Nallaboina Phanindra from purchase and stores, Dimiti Venkatrao from quality control, Gaddeti Narendra from production, Katu Shivashankar from quality, Chalapati Vamsikrishna from quality, Tammisetti Tirupathirao from quality, Mudra Yohan from quality, Chepula Ratnarao from production, Dukkapati Vijay Kumar from quality, Mullangi Sunil Kumar from quality, Yellamala Aditya from quality, Lankapalli Kiran from quality, Kanakata Prabhakar from quality, Jujjuvarapu Raju from production, Jujjuvarapu Nagaraju from production, Vepuri Chandra Chandram Babu from production.
టోటల్గా ఇరవై ఒక్క మంది ఎవరైతే పేర్లు చదివారో బాలకృష్ణ గారు, ఆ, ఈ ఇరవై ఒక్క మంది congratulations, all the best in future. ఈ రోజు నుంచి మిమ్మల్ని పర్మనెంట్ రోల్స్లోకి మూవ్ చేస్తున్నారు బాలకృష్ణ గారు.